హలో అందరికీ, welcome to SS home foods. ఈరోజు వీడియోలో టేస్టీగా క్రిస్పీగా ఉండే పప్పు చెక్కల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఈ పప్పు చెక్కల్ని ఒక్కరు కనుక ఉంటే చాలా కష్టంగా ఉంటుంది కదండి చేసుకోవడం. అలా కాకుండా చాలా ఈజీగా ఒక్కరున్నా సరే అర కేజీ పిండితో సింపుల్గా చేసుకునే విధంగా ఈ వీడియోలో నేను చూపిస్తాను. మీకు గనక ఈ టిప్స్ నచ్చినట్టుంటే తప్పకుండా మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. రెసిపీ చాలా సింపుల్గా ఉంటుంది. అలానే ఈ విధంగా చేసుకోవడం వల్ల చాలా తక్కువ టైంలో ఎక్కువ పప్పు చెక్కల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక్కడ మనం చేసుకునే ఈ పప్పు చెక్కల్లోకి మరింత టేస్ట్ని పెంచడానికి డిఫరెంట్గా ఒకసారి ఇలా మసాలాని కలిపి వేసుకోండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోకి అర కేజీ వరకు పొడి బియ్యం పిండిని తీసుకోండి. ఇలా బియ్యం పిండిని తీసుకున్నాక 1 టీ స్పూన్ వరకు సాల్ట్ని వేసుకోవాలి. అలానే 2 టేబుల్ స్పూన్ నెయ్యిని మరిగించి వేడిగా వేసుకోండి. నెయ్యి లేకపోతే ఆయిల్ అయినా కూడాను మరిగించి వేసుకోండి. ఇలా ఆయిల్ నెయ్యి లేదా నెయ్యిని వేసుకున్నాక వేడిగా ఉంటుంది కదా, కాస్త పిండిని పైకి వేసుకుంటూ పిండిని ఇలా 4-5 నిమిషాలు బాగా రబ్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా పిండిలోకి నెయ్యి మొత్తం కలిసే విధంగా ఇలా రబ్ చేసుకుంటూ కలుపుకోండి. ఇలా నెయ్యిని వేసుకోవడం వల్ల ఈ పప్పు చెక్కలు అనేవి ఇంకాస్త టేస్టీగా ఉంటుందండి. సో మీకు వీలైనంత వరకు నెయ్యి ఉంటే వేసుకోండి. ఇలా పిండిని మొత్తంగా కలుపుకున్నాక అరచేత్తో గట్టిగా ఇలా పట్టుకొని చూడండి. అంటే పిండి అనేది మాయిస్ట్గా ఉండాలి, ఇలా ఉండలా కట్టాలన్నమాట. అప్పుడే మనం ప్రిపేర్ చేసుకున్న పప్పు చెక్కలు అనేవి గుల్లగా వస్తాయి. అలా కాకుండా పొడి పొడిగా ఉందనుకోండి, ఇంకాస్త నెయ్యి లేదా నూనె అవసరం ఉందని అర్థం. సో ఒకవేళ ఇలా మీకు పిండి అనుకోగానే ఉండకట్టకపోతే ఇంకాస్త నెయ్యిని మరిగించి వేసుకోండి. ఇలా పిండి కలుపుకొని పక్కన పెట్టుకోండి. ఒక మిక్సీ జార్లోకి మీ రుచికి తగ్గట్టుగా పచ్చిమిరపకాయలని వేసుకోవాలి. అంటే కారం ఎంత కావాలో అంత వేసుకోవాలి. ఇక్కడ నేనైతే ఒక 4 పచ్చిమిర్చిని ఇలా మధ్యగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. అలానే ఒక 7-8 వెల్లుల్లి రెబ్బల్ని పొట్టు తీసి వేసుకోవాలి. ఒక ఇంచు అల్లం ముక్కను కూడా వేసుకోండి. ఇలా ఈ కారంని మొత్తంగా బరకగా బ్లెండ్ చేసుకొని పిండిలోకి వేసేసుకోండి. ఇలా పిండిలోకి వేసుకున్నాక ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న ఒక గుప్పెడు కరివేపాకుని అలానే 1 టీ స్పూన్ వరకు జీలకర్రని కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక ముందుగా 2 గంటల ముందే 2 టేబుల్ స్పూన్ వరకు శనగపప్పుని, 2 టేబుల్ స్పూన్ వరకు పెసరపప్పుని కడిగి శుభ్రంగా నానబెట్టుకోండి. తప్పకుండా 2 గంటలు అయితే నానాలండి పప్పులు అనేవి. వీటిని వాటర్ మొత్తం డ్రై అవుట్ చేసి వేసుకోండి. అలానే ఇక్కడ నేను 2 టేబుల్ స్పూన్ వరకు నువ్వుల్ని తీసుకుంటున్నాను. నువ్వుల్ని కూడాను కాస్త తడిపి వేసుకోండి. అప్పుడే ఆయిల్లో వేసుకోగానే విడిపోకుండా చెక్కల్లో అదిమి పెట్టుకుని ఉంటాయన్నమాట. ఇలా నువ్వుల్ని పప్పుల్ని అన్నింటినీ వేసుకున్నాక పిండిని మొత్తంగా అన్నీ కలిసే విధంగా ఇలా బాగా కలుపుకోవాలి.
ఇప్పుడు ఏ కప్పుతో అయితే
మనం బియ్యం పిండిని తీసుకున్నామో అదే కప్పుతో గోరువెచ్చటి నీళ్ళని ఒక కప్పు వరకు తీసుకోండి. ఇలా వేడి నీళ్ళని తీసుకుని పిండిని కలుపుకోండి, చాలా క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు ఇలా నీళ్ళని కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండిని సెమీ సాఫ్ట్గా కలుపుకోవాలి. మరీ గట్టిగా కలుపుకోకూడదు, అలా అని మరీ మెత్తగా కూడా కలుపుకోకూడదు. ఇక్కడ నేను చూపించిన విధంగా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకోండి. ఎందుకంటే మనం పప్పుల్లో ఉన్న వాటర్తో వేసుకున్నాము, అలానే నువ్వులు కూడా తడిపి వేసుకున్నాం కాబట్టి పిండి కాస్త సాఫ్ట్గా అయి ఉంటుంది. సో కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని పిండిని వీలైనంత వరకు కాస్త సెమీ సాఫ్ట్గా కలుపుకోండి. ఇక్కడ నేను అన్నీ కూడా పర్ఫెక్ట్ కొలతలతో చూపిస్తున్నా అండి. ఎక్కడ వాటర్ అనేవి ఎక్కువ అవ్వవు, తక్కువ అవ్వవు. కప్పు వరకు వాటర్ని తీసుకుంటున్నాం కదా, ఆ వాటర్ని కొద్ది కొద్దిగా వేసి కలుపుకోండి. అప్పుడే చెక్కలు అనేవి చాలా క్రిస్పీగా గుల్లగా వస్తాయన్నమాట. పిండిని గట్టిగా కలిపి వేయించుకున్న చెక్కలు గట్టిగా వచ్చేస్తాయి. లేదు సెమీ సాఫ్ట్గా కాకుండా మరీ లూజ్గా కలుపుకున్నా కూడాను మీరు ఇక్కడ నేను చెక్కలు వేయించుకునేటప్పుడు వేసుకున్న ఆయిల్ అనేది ఒకసారి చూసుకుంటే ఎండింగ్ వరకు అదే ఆయిల్ ఉంటుందండి.
ఆయిల్ పీల్చేస్తాయి.
అస్సలు ఆయిల్ అనేది పీల్చదు. ఇక నేను చూపించిన విధంగా మీరు ప్రతి ఒక్కటి కూడా ప్రిపేర్ చేసుకోండి. ఇక్కడ మనం చేసుకునే పప్పు చెక్కలు అనేవి అస్సలు ఆయిల్ పీల్చవు. సో ఒకసారి మీరు కూడా ఇలానే ట్రై చేయండి, చాలా బాగా వస్తాయి. ఫస్ట్ టైం చేసినా కూడాను ఎటువంటి టెన్షన్ లేకుండా ఇలా చిన్న చిన్న టిప్స్ని పాటిస్తూ చేసుకుంటే పర్ఫెక్ట్గా చేసి పెట్టేయచ్చు. ఇలా మొత్తంగా పిండిని కలుపుకున్నాక ఒక క్లాత్ని తీసుకొని వాటర్లో తడిపేసి మొత్తంగా వాటర్ పిండేసి పైన ఇలా క్లాత్ వేసేయండి. వేసేసి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకోండి. మనం పిండిని మొత్తం ప్రాసెస్లో ఎక్కడా కూడాను ఆరనివ్వకూడదు. సో ఇప్పుడు ఆ పిండిని పక్కన పెట్టుకున్నాక ఇలా ఒక పాలిథిన్ కవర్ తీసుకోండి, లేదంటే ఆయిల్ ప్యాకెట్ కవర్ ఉంటుంది కదా, ఆ కవర్ అయినా తీసుకోండి. ఇలా తీసుకున్న కవర్కి లైట్గా ఆయిల్ని గ్రీస్ చేసుకోండి. ఇలా గ్రీస్ చేసుకున్నాక ఒక గ్లాస్ తీసుకోవాలి. ఈ గ్లాస్ అనేది లాస్ట్లో అడుగుకి రౌండ్గా ఉండాలి. మనం ప్రిపేర్ చేసుకునే చెక్కలు అనేవి రౌండ్గా చేసుకుంటున్నాం కాబట్టి వీలైనంత వరకు ఎత్తు పల్లాలు లేకుండా గ్లాస్ని రౌండ్గా ఉండే విధంగా తీసుకోండి. ఈ గ్లాసుకి కూడా ఒక పాలిథిన్ కవర్ని చుట్టేసుకోండి. లైట్గా ఆయిల్ గ్రీస్ చేసుకోండి. ఈ అడుగు భాగానికి కూడా కొద్దిగా ఆయిల్ గ్రీస్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పిండిని 10 నిమిషాల తర్వాత చూసుకుంటే కాస్త మెత్తబడుతుంది. ఒక స్పూన్తో అన్ని ఉండలు ఒకే విధంగా వచ్చేలా ఇలా తీసుకోండి. ఇలా స్పూన్తో తీసుకోవడం వల్ల మనం ప్రిపేర్ చేసుకునే చెక్కలు అనేవి ఒకటి పెద్దవి ఒకటి చిన్నవిగా రాకుండా అన్నీ కూడా ఒకే సైజులో వస్తాయన్నమాట. మీకు కనుక ఈ టిప్ నచ్చినట్టుంటే తప్పకుండా ట్రై చేయండి. ఇది కూడా నేను వేరే వాళ్ళ దగ్గర చూసి నేర్చుకున్నదేనండి. ఒకసారి ట్రై చేద్దామని ట్రై చేశాను, చాలా చక్కగా వచ్చాయి. ఇలానే అన్నింటినీ కూడాను ఉండల్ని పాలిథిన్ కవర్ మీద లైన్గా పెట్టుకొని గ్లాస్తో లైట్గా ఇలా ప్రెస్ చేసుకోండి. అన్ని చెక్కల్ని కూడాను పదే 10 నిమిషాల్లో ఈజీగా చేసేసుకోవచ్చు. ఇక్కడ నేను మీకు చూపించడం కోసం ఇంత స్లోగా చేస్తున్నాను, కానీ నార్మల్గా అయితే పదే 10 నిమిషాల్లో ఇలా చెక్కలన్నింటినీ కూడా ప్రిపేర్ చేసేసుకోవచ్చు అనమాట. అంతా ఈజీగా ఉంటుంది మెథడ్. మీకు కనుక నచ్చితే ట్రై చేయండి. ఇలా ప్రిపేర్ చేసుకునేటప్పుడు మిగతా పిండి మిగతా ఉండలు ఉంటాయి కదండి, వాటిపైన మళ్ళీ ఆ తడి క్లాత్ వేసేయండి. లేకుంటే ఉండలు అనేవి పిండి అనేది డ్రై అయిపోతే గట్టిగా వచ్చేస్తాయి చెక్కలు అనేవి. సో ఈ మాత్రం దలసరిగా ఉంటే సరిపోతాయి. ఇలానే అన్నింటినీ ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోండి. ఆయిల్ని మీడియం ఫ్లేమ్లో హీట్ కానివ్వాలి. ఇలా ఒక చిన్న ముద్ద వేసి చూసుకోండి. వెంటనే తేలింది అంటే ఇంకా మనం చెక్కల్ని వేసేసుకోవాలి. ఇలా ఒక్కొక్కటిగా వీలైనంత దూరంగా వేసుకోండి. ఒకటి పైకి తేలాక ఇంకొకటి వేసుకోండి. అలా వేసుకుంటేనే చెక్కలు ఒకదానికి ఒకటి అతుక్కుపోకుండా, లేదంటే మనం టర్న్ చేసుకునేటప్పుడు విరిగిపోకుండా ఉంటాయన్నమాట. ఒకవేళ వీటంతటా ఇవే కానీ తేలకపోతే ఆయిల్ ఇంకాస్త హీట్ అవ్వాలన్నమాట.
ఇలా ఆయిల్ హీట్ అవ్వకుండా వేసేస్తే చెక్కలు అనేవి తొందరగా ఇరిగిపోతాయి, ఆయిల్ కూడా పీల్చేస్తాయి. సో మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేసుకున్న వెంటనే టర్న్ చేయొద్దు. ఒకదానికొకటి పైకి లేచాక ఇంకొకటి వేసుకుంటూ ఉండండి. అంటే మనకి ఒకవైపు చక్కగా ఫ్రై అయిపోయినట్టే. ఇప్పుడు 2 నిమిషాలు అయ్యాక రెండో వైపు కూడాను టర్న్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా మొత్తం ప్రాసెస్ మొత్తం కూడాను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోండి. చక్కగా మంచి గోల్డెన్ కలర్ వచ్చాక ఆయిల్ మొత్తం స్ట్రైన్ అవుట్ చేసేసి పక్కకు తీసుకోండి. ఇంతే అండి, అన్ని పప్పు చెక్కల్ని కూడా అలా పాలిథిన్ కవర్పై పెట్టుకొని గ్లాస్తో లైట్గా ప్రెస్ చేసుకొని పక్కన పెట్టుకోండి. అన్నీ కూడా ఒకసారి ప్రిపేర్ చేసుకున్నాక వేయించుకుంటే చాలా ఈజీగా ఉంటుంది ప్రాసెస్ కూడాను. ఇలా చక్కగా మీడియం ఫ్లేమ్లో పెట్టి లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. ఆయిల్లోంచి బయటికి తీసాక మంచి గోల్డెన్ కలర్ వస్తాయన్నమాట. ముందే మనం ప్యాన్లోనే మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుంటే కనుక ఆయిల్ నుంచి బయటికి తీసాక కాస్త డార్క్ గోల్డెన్ కలర్కి వచ్చేస్తాయి. సో టేస్ట్ అనేది ఎంత బాగోదు. ఇలా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేసరికి స్ట్రైన్ అవుట్ చేసేసుకొని ఆయిల్ మొత్తాన్ని వేరేగా ఒక బౌల్లోకి వేసుకోండి. ఇంతే అండి, ఎన్ని పప్పు చెక్కలనైనా కూడాను ఒక్కరున్నా కూడా ఈజీగా చేసుకునే విధంగా ఇక్కడ నేను చూపించాను కదా. మీకు కనుక ఇలా నచ్చితే మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇక్కడ నేను చూపించిన కొలతలతో ప్రిపేర్ చేసుకోండి. ఆయిల్ అనేది అస్సలు పీల్చదు అండ్ పప్పు చెక్కల్ని ఎన్నైనా కూడాను ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. అండ్ ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ పప్పు చెక్కల్ని 1 మంత్ వరకు స్టోర్ చేసుకోవచ్చండి. ఇలానే కరకరలాడుతూ ఉంటాయి. పిల్లలైతే ఎంజాయ్ చేస్తూ తింటారు. అలానే ఈవినింగ్ టైంలో ఏదైనా టీ టైం స్నాక్గా కూడాను చాలా బాగుంటాయి. ఒకసారి మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్టుంటే తప్పకుండా మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి.